తూర్పుగోదావరి జిల్లా కోవూరు నియోజకవర్గం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మిట్ చేయాలని డిమాండ్ చేస్తూ AP municipal workers and employees federation CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బుధవారం కోవూరు పురపాలక సంఘంలో పనులు నిలుపుదల చేసి సమ్మె ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో జేఏసీ సిఐటియు నాయకులు రాజన్న, అప్పారావు, ఎం సుందర్బాబు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలని, చనిపోయిన వారి స్థానాల్లో వారి కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలని, సర్వీస్ 62 ఏళ్లకు పెంచాలని, ఎక్స్గ్రేషియా 5 లక్షల నుండి 7 లక్షలకు, దహన సంస్కారాలు మట్టి ఖర్చులకు 15,000 నుండి 20,000కు జీవోలు విడుదల చేయాలని, పారిశుద్ధ కార్మికులకు ఇస్తున్న తరహాలో 21,000 నుంచి 24,500 జీతం ఇవ్వాలని డిమాండ్ చేశారు. మధ్యాహ్నం మున్సిపల్ కార్యాలయం నుండి విజయ్ విహార్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. ఎక్స్గ్రేషియా 5 లక్షల నుంచి 7 లక్షలకి పెంపుదల జీవోని ఇవ్వాలి. ఎక్స్గ్రేషియా 5 లక్షల నుంచి 7 లక్షలకి పెంపుదల చేస్తూ జీవో ఇవ్వాలి. దహన సంస్కారాలు మట్టి ఖర్చులకి 15,000 నుంచి 20,000 రూపాయలకి జీవో ఇవ్వాలి. చనిపోయిన కుటుంబాలకు వారికే ఉద్యోగాలు ఇవ్వాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల కుటుంబాలు చనిపోయిన వారి కుటుంబానికి ఉద్యోగాలు ఇవ్వాలి. గ్రాట్యుటీని జీవో ఇవ్వాలి. గ్రాట్యుటీ జీవో ఇవ్వాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. చిరుద్యోగులుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో ఉన్న మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ప్రభుత్వ జీవో ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను. ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికుల సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను రాష్ట్ర ప్రభుత్వం ఈ మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే చర్చించి పరిష్కారం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలి. జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్త సమ్మెను.
50 రోజుల నుంచి 60 రోజుల వరకు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె జరుగుతున్నట్టు అక్కడ లెక్కలేసినట్టు నిరసన కార్యక్రమం పెట్టుకున్నట్టు మనకు తెలిసింది. పారిశుద్ధ్య కార్మికులైనా 10 రోజులు సమ్మె చేసినటువంటి గవర్నమెంట్ అలా టాలరెన్స్ ఉంటుందని ఇంజనీరింగ్ కార్మికులు సమ్మె నిజంగా చేస్తే కనుక మీరు ఇంజనీరింగ్ చేస్తుంటారు. అయితే మన వాళ్ళు సమ్మె చేస్తున్నారు అని చెప్పారు. సమ్మె అంటే అర్థం ఏంటంటే పూర్తిగా పనంతా మానేసి కూర్చొని తమ డిమాండ్స్ కోసం పోరాటం. నిరసన అంటే అర్థం ఏంటంటే పని చేసేసుకుని వచ్చి ఒక చోట కూర్చొని నినాదాలు చేసి ఖాళీగా ఉన్నంతసేపు ఇంటికి భోజనం చేసి మళ్ళీ డ్యూటీలకు రావాలి, లేదా నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని పని చేయాలి. ఇప్పుడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా అలాంటి పనే జరిగింది.
కంప్లీటెడ్గా సమ్మె అనేది వారం రోజుల నుంచి మాత్రమే మ్యాక్సిమం మున్సిపాలిటీ స్టార్ట్ చేస్తుంది. అంతకుముందు 50 రోజులు సమ్మె, ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె అనేది మన సిఐటి జేఏసీ కంబైన్డ్గా చేసింది కాదు. కార్మికులు బాధతోటి నిరసన.